ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ, పొంగూరు శరణి. భలే జ్ఞాపకాలు పుస్తకావిష్కరణ. రాష్ట్రంలో టీడీఆర్ బాండ్లలో జరిగిన అక్రమాలపై విచారణ, మంత్రి నారాయణ. మంత్రి ఆనం నివాసంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కామెంట్స్.
ఆ పదంలో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం ఎంత చెప్పినా తక్కువేనని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి అన్నారు. ఈ సందర్భంగా నగరంలోని పప్పుల వీధిలో జరిగిన ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో జరిగిన తలకి వందన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ అని, అమ్మ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేనిదని అన్నారు.
ఈ కార్యక్రమం నాకు మార్నింగ్ చెప్పారండి. మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు. సో వెంటనే నేను బెంగళూరులో ఉన్నాను. యాక్చువల్లీ మా కొడుకుతో హాలిడేకి వెళ్ళాను. బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆప్యాయత ఉంటుంది ఆ పిలుపులో, మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకెందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరకు వచ్చి ఏదన్నా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభివందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభివందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలా
భలే జ్ఞాపకాలు అనే పుస్తకాన్ని జర్నలిస్ట్ ఫయాజ్ రచించి ప్రారంభించారు. ఈ పుస్తకావిష్కరణకు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం Art Globe Kids Mall mini bypass రోడ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు జర్నలిస్టులు హాజరయ్యారు.
ఒక సీనియర్ జర్నలిస్టు మా గురువు గారు భలే జ్ఞాపకాలు అనే పుస్తకాన్ని రాయటం జరిగింది. ఒక జర్నలిస్టుగా ఆయన ఎవరితో పరిచయాలు ఉన్నాయి, రామోజీరావు అని ఈనాడులో పనిచేసిన తర్వాత ఆంధ్రజ్యోతి, యాక్టో అనేక వాటిలో పనిచేసిన వ్యక్తి, మద్రాసు, బెంగళూరు, నెల్లూరు. ఆయన పుస్తకం నేను చదివాను. ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఉదయగిరి ఫయాజ్ అయితే కాదు, నాకైతే మా మంచి ఫయాజ్ అనే పేరు ఆయనకు నేను ఇస్తున్నా. ఒక మంచి వ్యక్తి. ఈరోజు ఆ పుస్తకావిష్కరణకి నన్ను పిలవటం నా అదృష్టంగా భావిస్తున్నా. దీనికి హాజరైనటువంటి అలంకార్ పెంచలాయ్ అంటారు, ఆయన చాలా సీనియర్ జర్నలిస్టు. నేను ఆయన ఎప్పుడు గురువు గారు అని పిలుస్తాను. అదే రకంగా సోదరు నరసింహులు గారు, అదే రకంగా జయప్రకాష్ గారు, ఎందరో పాత్రికేయులు అందరూ కూడా దీనికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. వాళ్ళందరికీ నా నమస్కారాలు. ఎప్పుడు కూడా ఒక జర్నలిజం అనేది ఒక గొప్ప పదవి. ఈ భారతదేశంలో ఒకసారిని పిలిపించుకునేది ఒక టీచర్లు, ఒక జర్నలిస్టులు మాత్రమే. అంటే గౌరవం ఉంది కానీ ఏదో చెప్తుంటారు జర్నలిస్టులు వాళ్ళకేమాయని, కానీ వాళ్ళు వెనుకుండే జీవితాలు కూడా నాకు తెలుసు. వాళ్ళు ఎన్ని బాధలు పడింది, చివరికి వాళ్ళకి ఇల్లు లేని పరిస్థితి కూడా ఉంది. గతంలో నాకు పూర్ణచంద్రరావు గారు అనే ఒక గురువు గారు ఉండేవాడు, ఆంధ్రప్రభ, ఆయన ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్. కానీ ఆయన చనిపోయేటప్పుడు వాళ్ళ భార్యకి ఇల్లు కూడా లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఈరోజు ఈరోజు జర్నలిజం. కానీ వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వాన్ని, తప్పకుండా వాళ్ళని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుందని చెప్పి అని అనుకుంటున్నా.
నాలుగు రాష్ట్రాల్లో పనిచేస్తే ఎన్నో అనుభవాలు, ఎందరితోనో పరిచయాలు ఉన్నాయి. అవన్నీ రాస్తే చాలా పుస్తకాలు అవుతాయి. అయితే అవన్నీ మనం రాయలేము. ఒకరోజు సరదాగా నేను ఒక చిన్న సంఘటన రాద్దామని అనుకున్నాను. అదేంటంటే, నేను ఫైవ్ స్టార్ హోటల్కి చెన్నైలో తాజ్ కన్నెమర హోటల్కి సైకిల్ వేసుకెళ్ళాను. అది ఎందుకంటే నేను అప్పుడే చెన్నై బ్యూరో చీఫ్గా తిరుపతి నుంచి నేను చెన్నై వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన పరిస్థితుల్లో నాకు అప్పుడు వెహికల్ కొనుక్కోలేదు. సరే ఆఫీస్ దగ్గరే కదా అని సైకిల్ తీసుకొని ఫైవ్ స్టార్ హోటల్కి సైకిల్ తీసుకెళ్ళి స్టాండ్లో పెట్టి ప్రెస్ మీట్కి వెళ్ళాను. ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ అది అటెండ్ చేసుకొని బయటకు వచ్చి చూస్తే సైకిల్ లేదు. నేను అక్కడికి వెళ్ళి విచారిస్తే వాళ్ళు ఎవరు చెప్పాలా. ఒక బార్బర్ సెలూన్లో అతను చెప్పాడు, ఏం సార్ ఇది ఫైవ్ స్టార్ హోటలు, ఈ ఫైవ్ స్టార్ హోటల్ స్టాండ్లో మీరు సైకిల్ పెడితే వాళ్ళు ఉండనిస్తారా, ఏం సార్ ఇదే అని నవ్వాడు. మరి ఎట్లా నా సైకిల్ అంటే, ఈ గేటు కాకుండా అవతల గేటుకి వెళ్ళి చూడండి, మీ సైకిల్ ఉంటే ఉన్నట్టు, లేకపోతే పోయినట్టే, మర్చిపోండి అన్నాడు. సరే పోయి చూస్తే రెండో గేటు పక్కన సైకిల్ పెట్టున్నారు అక్కడ. నేను అప్పుడు నవ్వుకున్నా, నిజమే కదా, నా పిచ్చి కాకపోతే ఫైవ్ స్టార్ హోటల్లో సైకిల్ తీసుకెళ్ళి స్టాండ్లో పెడితే ఉంచుతారా అని నాకు అప్పుడప్పుడు నవ్వు వస్తూ ఉండేది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి నా జీవితంలో. సరే, ఇవి ఎందుకు రాయకూడదు, కొంచెం సరదాగా ఉంటుంది కదా, మనమే నవ్వుకోవడం ఎందుకు, ఇతరులను కూడా నవ్వించవచ్చు కదా అని దాన్ని మొదలుపెట్టాను. అలా మొదలు పెడుతూ గ్రూప్లో రాస్తూ ఉంటే అట్లా ఒకటొకటిగా ఒకటొకటిగా రావడం మొదలుపెట్టినాయి. సరే, కొన్ని ఇంట్రెస్టింగ్ ఉండేవి, కొన్ని సరదాగా ఉండేవి. రామోజీరావు గారితో నా సంబంధాలు, తర్వాత నేను జర్నలిజంలోకి వెళ్ళిన సందర్భాలు, కలాం గారితో నాకు ఉన్నటువంటి రిపోర్టింగ్ అనుభవము, ఆయన వ్యక్తిత్వము, ఆయన ఊరికెళ్ళి విచారించినప్పుడు ఆయన గురించి బయటపడినటువంటి నిజాలు, ఇట్లాంటివన్నీ నేను రాస్తూ వచ్చాను. అవన్నీ రాసిన తర్వాత నాకు హాస్యావధాని శంకర్ నారాయణ గారు హైదరాబాద్లో ఉంటారు. ఆయన నాకు మంచి మిత్రులు. ఆయన ఒకరోజు అన్నాడు, ఏంటి ఇంత మంచిగా రాస్తున్నారు, ఇవన్నీ కలిపి ఒక బుక్ వేస్తే హాయిగా నవ్వుకుంటారు, హ్యాపీగా చదువుకుంటారు కదా, మీరు రాయండి అని అన్నారు. బుక్ వేయండి అంటే సరేనండి అని అన్నాను. సరే, ఎట్లాగో అది బుక్ పూర్తయింది. దానికి ఆవిష్కర్త నాకు బాగా ఇష్టమైన వ్యక్తి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకు ఇష్టం అంటే ఆయనకు అధికారం ఉన్నా లేకపోయినా ఒకే రీతిన ప్రవర్తిస్తారు, అదే నాకు ఇష్టం. నేను చాలా హాయిగా చాలా సామాన్యంగా ఉంటాను, ఆయన కూడా అలాగే ఉంటారు. మనిషిలో అధికార దర్పం ఎక్కడా కనబడదు. అందుకే ఈ పుస్తకానికి ఆవిష్కర్తగా ఆయన పిలిచాను. ఆయన వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఏదో నాలుగు నెలల సమయం అడిగారు, తప్పకుండా ఆయనకి నేను కేటాయిస్తాను. ఆయనకి పనిచేయడంలో నాకు ఆనందం, సంతృప్తి ఉంది. ఈ పుస్తకాన్ని చదివితే మీరు కూడా చాలా చాలా సంతోషిస్తారు, చాలా చాలా ఆనందపడతారు, చాలా నవ్వుకుంటారు. ఇది నా హామీ. మీరు కావాలంటే భలే జ్ఞాపకాల పుస్తకం చదవండి, మీకు నేను ఈ హామీ ఇస్తాను. మీకు ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు భలే జ్ఞాపకాలు కనుక తీస్తే మీరు హాయిగా నవ్వుకోవచ్చు. ఇది ఒక రచయితగా నేను చెప్తున్నటువంటిది. ఈ పుస్తకాన్ని ఆదరించాలని చెప్పి అందరికి కోరుకుంటూ.
ఉమ్మడి కడప జిల్లా మున్సిపాలిటీ అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్షించారు. ఈ సమీక్షకు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, డైరెక్టర్ సంపత్ కుమార్, ఇతర ఉన్నతాధికారులు ఆన్లైన్లో హాజరయ్యారు. ఆయా మున్సిపాలిటీలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, టౌన్ ప్లానింగ్ అంశాలు, డ్రైన్ల పూడికతీతపై మంత్రి నారాయణ దిశానిర్దేశం చేశారు. కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై ఆయన చర్చించారు. సమీక్ష తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీఆర్ బాండ్లలో జరిగిన అక్రమాలపై విచారణ జరుగుతుందని, గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లలో మౌలిక వసతులు కల్పించకుండా నిర్లక్ష్యంగా వదిలేసిందని, విజయదశమి నాటికి టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై కూడా రుణాలు తెచ్చుకుందని, అమృత్ పథకానికి కేంద్ర నిధులిచ్చినా రాష్ట్రం వాటా విడుదల చేయకపోవడంతో నిధులు విడుదల కాలేదని, రాష్ట్రంలో ఎనభై లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిందని, గత ప్రభుత్వం విధానాల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆయన మండిపడ్డారు.
నెల్లూరులోని మంత్రి ఆనం నివాసంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడపలో జరగబోయే మహానాడుకు ముఖ్య నేతలు, కార్యకర్తలు ఉత్సాహం చూపుతున్నారని, దుర్మార్గపు పాలనని ప్రజలు తిప్పికొట్టి వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చారని, ప్రజలు బుద్ధి చెప్పిన రోజున వంచన రోజని వైసీపీ నేతలు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్లుగా కొనసాగిస్తుందని ఆయన తెలిపారు.
రేపు మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో కడప కేంద్రంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సభకి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అన్నలు కూడా వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేయబోతున్నారు. మరి అలాగే ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, ప్రజానీకాన్ని కలిసి ఈ సభను విజయవంతం చేయాలని మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. కానీ మాకన్నా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నటువంటి అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా సభకి ఎప్పుడు రావాలని కుతూహలాడుతూ మా అందరికీ కూడా పలకరించి చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సభకి రావడం రేపు ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్న డెలిగేట్స్ మీటింగ్స్కి నాయకులు ముఖ్యంగా హాజరు కాబోతున్నారు. అలాగే ఇరవై తొమ్మిది ఉన్నటువంటి మహా బహిరంగ సభకి ఈ నియోజకవర్గం నుంచి సుమారు పదివేల పై తెలుగులు వస్తున్నారని వీళ్ళందరూ కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఈ సభకి ముఖ్యంగా తెలుగుదేశం తాలూకా సిద్ధాంతాల్ని, తెలుగుదేశం తాలూకా ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా బలపరుస్తూ రేపు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కార్యాచరణ చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో బొత్స సత్యనారాయణ గారు ఏదో జూన్ నాలుగో తారీఖున ఏదో ప్రజా వంచన దినం అని ఏదో చెప్తా అన్నారు. దాన్ని పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. ప్రజలు ఈరోజు ఒక దుర్మార్గమైన పరిపాలనని తిప్పికొట్టి తొంభై మూడు శాతాన్ని ఎమ్మెల్యేలు గెలిపించి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలకే వారికి అవకాశం కల్పించి పూర్తి స్థాయిలో వాళ్ళు వ్యతిరేకం చేసి ఈరోజు పరిపాలన తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఎవరు ఇస్తూ ఇచ్చిన రోజు, ఆ రోజు వాళ్ళు ఆ రకంగా చెప్పుకోవడం అంటే ఖచ్చితంగా హాస్యాస్పదం. ఎందుకంటే అలాంటి రోజు వాళ్ళు ఓడిపోయిన రోజు, ఓటమి ప్రజల తాలూకా ఓటమిని వాళ్ళు చూసిన రోజు, అలాంటి రోజున వాళ్ళు వాళ్ళు ఏదో ప్రజా వంచన దినం అని వాళ్ళు చెప్పడం అంటే చాలా హాస్య హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తీర్పు ఇచ్చినటువంటి రోజు ఆ రోజు. ఆ రోజు పూర్తి స్థాయిలో ఒక దుర్మార్గమైన పరిపాలన మాకు వద్దు, ఈరోజు ప్రజానీకానికి సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా నడిపించినటువంటి ఈ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి అని ఏకధాటిగా నిర్ణయం చేసుకొని ఆ రోజు ఓటింగ్ ఓటర్స్ అన్నీ కూడా బూతులన్నీ కూడా పూర్తిగా వన్ సైడెడ్గా చూసాం, చెవి చూసాం. మరి అలాంటి ఈ ఈ ప్రభుత్వాన్ని గడిచిన సంవత్సరం కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో ప్లానింగ్లు చేసుకొని, ఎందుకంటే ఈరోజు విజన్ డాక్యుమెంట్ అనేది ఏ రాష్ట్రంలో కానీ ఏ ఏ జిల్లా ఏ ఎక్కడా కూడా లేదు. ఈరోజు ఒక మండల మండల వ్యవస్థ నుంచి జిల్లా వ్యవస్థకి, రాష్ట్ర వ్యవస్థకి స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకొని రాష్ట్ర పరిపాలన ఏ రకంగా ఉండాలి, రాష్ట్రానికి ఎటువంటి పరిపాలన మనం అందించాలి అని ఒక మంచి ఆలోచనతో ఈరోజు ముందుకు వెళ్తున్నాం. మరి ఆ గత పాలకులు కనీసం గ్రామీణ ప్రాంతంలో కూడా చిన్న మట్టి కూడా ఎత్తలేని పరిస్థితి ఉంది, కనీసం పూడికలు కూడా తీయలేని పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా అశుభ్రమైన వాతావరణం, కనీసం ఒక రోడ్డు కూడా వేసుకోలేని పరిస్థితి ఉంది. ప్రధానంగా తాగునీటి సమస్య కూడా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్లో ఈ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వంకి ఇస్తే కేవలం మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే వాళ్ళు వినియోగించడం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పరిపాలన అందించిందో కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఏదో ఘనకార్యం చేశామని, గత ఐదేళ్ళుగా ఏదో సాధించామని చెప్పి ఈరోజు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగా అభివృద్ధి చేసి అందరికీ అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వమే ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు. మరి అలాంటి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు భారీ స్థాయిలో ఈరోజు ఆమోదం తెలియజేసి రేపు జూను పన్నెండవ తారీఖున పెద్ద ఎత్తున కూడా సభ వేదికగా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు పెట్టి సభ గడిచిన సంవత్సరం కాలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేశామని కూడా అందరికీ కూడా తెలియజేయడానికి కూడా మా అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఈరోజు సంక్షేమంలో ప్రతి పథకాన్ని కూడా అమలు చేసాం. పెన్షన్లో అవ్వచ్చు, లేకపోతే గ్యాస్ సిలిండర్లు అవ్వచ్చు, అలాగే ఈరోజు రైతన్నకి నిలబడేటువంటి ఆ పథకం కూడా రేపు అనౌన్స్ చేయడం జరిగింది. అమ్మఒడి అని, తల్లికి వందనం అని కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా డేట్స్ అనౌన్స్ చేసి అలాగే మత్స్యకార సేవలో కూడా మన గతంలో చూసి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ప్రతి ప్రోగ్రామ్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి ఈరోజు గ్రామీణ ప్రాంతం అన్ని కూడా అభివృద్ధి చేస్తున్నాం. మనం చూసుకున్నాం ఎంఎన్ఆర్జీసీ వర్క్స్ అన్ని కూడా చేస్తున్నాం. ఆర్అండ్బి రోడ్లు బాగు చేసుకుంటున్నాం. నేషనల్ హైవేస్ కొత్తగా తెచ్చుకోగలుగుతున్నాం. ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్స్ తెచ్చుకోగలుగుతున్నాం. ఎంఎస్ఎంఈ పార్కులు కూడా డెవలప్ చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా సంవత్సర వ్యవధిలో చేస్తున్నాం అంటే ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా మంచి ఆలోచన, రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా నడిపించి ఒక డబుల్ ఇంజిన్ గా తీసుకువెళ్లే దశగా ఈరోజు ప్రభుత్వం నడుస్తుందని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. వాళ్ళు చెప్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది వాళ్ళకే విడిచిపెట్టాలి. ఎందుకంటే అది హాస్యాస్పదం. ఎందుకంటే ఆ జూన్ నాలుగు అనేది వాళ్ళు ఓటమి పొందిన రోజు. ఆ రోజున వాళ్ళు చెప్పడం అనేది చాలా ఆస్ప హాస్యాస్పదంగా నేను భావిస్తున్నానని మీ మీ ద్వారా ప్రజానీకం అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగేటువంటి తెలుగుదేశం పార్టీ పసుపు పండుగకు అందరినీ కూడా ఆహ్వానించేటువంటి కార్యక్రమంలో ఈరోజు పెద్దలు మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమావేశంలో మరి ఇక్కడికి మేము ఏదో ఒక గెస్ట్లుగా వచ్చాము. నేను కానీ అలాగే మంత్రివర్యులు శ్రీనివాస్ గారు కానీ అన్నగారి ఆధ్వర్యంలో రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మొదటి రెండు రోజుల్లో కూడా ఎవరైతే మనకి సంస్థాగత వ్యవహారంలో ఉన్నారో వాళ్ళంతా కూడా హాజరవుతారు. మూడో రోజు ఏదైతే సుమారు ఏడెనిమిది లక్షల మందితో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి రెండు వందల యాభై బస్సుల్లో అనేక మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇదే మీ మీడియా ద్వారా ఇదే మా ఆహ్వానంగా అందరినీ కూడా మేము పిలుస్తా ఉన్నాం. మరి ఆత్మకూరు నియోజకవర్గాల నుంచి పదివేలకు పైగా మరి వస్తారంటుండో ఎటువంటి సందేహం లేదని ఖచ్చితంగా ఈ నెల్లూరు జిల్లాలో అందరూ కూడా బ్రహ్మాండంగా హాజరవడమే కాకుండా కడపలో జరిగేటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేయడంలో నెల్లూరు జిల్లా ప్రధాన పాత్ర పోషిస్తుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఏడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు జరిగే మహానాడులో తెలుగుదేశం పార్టీ మహానాడులో ఈ రాష్ట్ర ప్రజలకు కానీ అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి కానీ అందరికీ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. అమరావతి రాజధాని పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. చదువుకున్న వారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే ఇక్కడ పది పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలు పరిశ్రమల లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీల ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉండి ఈ రాష్ట్ర నిరుద్యోగ సమస్య తీరాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. రైల్వే జోన్ పూర్తి చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకూడదంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి సోమశిల కానీ కండలేరు ప్రాజెక్టు ఇందాక పెద్ద మంత్రి గారు మాతో చెప్పారు. ఈ రబీ సీజన్ లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఐదు లక్షల ఇరవై వేల ఎకరాలకి రబీ సీజన్కి మనం సోమశిల కండలేరు ద్వారా మనం నీళ్ళు ఇచ్చామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత, అది తెలుగుదేశం పార్టీ ఘనత, అది మన మంత్రివర్గ ఘనత అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా, అలాగే మరి మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా కలిసికట్టుగా మహానాడుకు వెళ్తున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అన్నగారు రామనారాయణ రెడ్డి గారు కానీ అలాగే జిల్లా మంత్రులు నారాయణ గారు కానీ వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ జిల్లాలో జరిగేటువంటి మహానాడు సంబరం బ్రహ్మాండంగా విజయవంతం అవడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.